నమస్తే, welcome to S P news. Rangampeta మండలం రంగంపేట ఎలక్ట్రికల్ అసిస్టెంట్ ఇంజనీర్ కార్యాలయంలో మెట్ట ప్రాంతంలో రైతులకు వ్యవసాయ మోటార్లకు తొమ్మిది గంటలు విద్యుత్ అందించాలని డిమాండ్ చేస్తూ రంగంపేట ఎలక్ట్రికల్ అసిస్టెంట్ ఇంజనీర్ ద్వారా ఏపీఈపీడీసీఎల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ని కోరుతూ వినతి పత్రం అందజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రంగంపేట మండల నాయకులు. ఈ కార్యక్రమంలో రంగంపేట మండల నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ వాతావరణం మారుతున్న పరిస్థితుల్లో ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో ఇవాళ మెట్ట ప్రాంతంలో రైతుల పరిస్థితి దినదినగండంగా మారింది. పంట చేతికొచ్చే సమయంలో ఒక పక్క చాగల్నాడు నీరు అందని పరిస్థితి, మరో పక్క బోర్లతో భూగర్భ జలాలు తోడుకోవాలంటే కరెంటు లేని పరిస్థితి. రైతు ఏమి చెయ్యాలో తెలియని అయోమయ స్థితిలో ఇవాళ తీవ్ర ఆవేదన చెందుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. తొమ్మిది గంటల పాటు నిరంతరంగా విద్యుత్ ఇస్తే కొంతవరకు పంటను కాపాడుకోవచ్చనే ఆలోచనతో పంటలు వేస్తే ఇవాళ చివరి దశకు వచ్చి పంట చేతికి పదిహేను ఇరవై రోజుల్లో పంట చేతికి వస్తుందన్న పరిస్థితుల్లో ఇవాళ నీరు అందని పరిస్థితిని ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా రంగంపేట మండలంలో మరి ఇప్పుడు అందరూ రైతులతో కలిసి ఇక్కడ సబ్స్టేషన్కి వచ్చి ఈపీడీసీఎల్ అధికారులను కలిస్తే వారు సమాధానం చెప్పలేని పరిస్థితి. అంటే దాని అర్థం ఏడు గంటల మించి ఇవ్వలేము అనేది వారు మౌనంగా అంగీకరించడం జరుగుతూ ఉంది. మరి ఏడు గంటలు కూడా ఇవాళ డిమాండ్ పెరుగుతుంది. వేసవకాలం సమీపిస్తున్న తరుణంలో ఒక పక్క డిమాండ్ పెరగటం, ఒక పక్క రైతులకు అవసరం పెరగటం, ఈ రెండిటి నేపథ్యంలో విద్యుత్ సక్రమంగా సరఫరా చేయలేని పరిస్థితి ఏర్పడితే రైతుల పరిస్థితి ఏంటి, రైతుల భవిష్యత్తు ఏంటి అగమ్యగోచరంగా తయారైంది. దీనికి ఇక్కడ స్థానిక నాయకులు ఏ విధమైన సమాధానం చెప్పరు. ఆనాడు చాగల్నాడిని జ్యోతుల నెహ్రూ గారి శాసనసభ్యులుగా ఉండగా ఏర్పాటు చేస్తే పది సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో నిర్వీర్యమైపోయింది. తదుపరి మరలా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు కోట్లు ఖర్చు పెట్టి దాన్ని మరలా రిపేర్స్ పూర్తి చేసి పునరుద్ధరించి రైతులకు అందుబాటులోకి తెస్తే మరలా ఇవాళ డీఫంక్ట్ అయిపోయిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం.
కనీసం ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు రంగంపేట మండలాన్ని విపరీతంగా దోచుకున్న పరిస్థితి. కానీ రంగంపేట మండలం పట్ల ఏమాత్రం శ్రద్ధ లేదు. రంగంపేట మండలాన్ని పూర్తిగా వివక్షత చూపిస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇక రోడ్ల పరిస్థితి కానివ్వండి, ఇక్కడ సాగునీటి పరిస్థితి కానివ్వండి, ఏ రంగంలో తీసుకున్న ఈ మండలాన్ని పూర్తిగా దూరంగా పెట్టడం జరిగింది. మరి వాళ్ళ రైతుల కష్టాలు తీర్చే నాదుడు పార్టీ జనసేన పార్టీ, వీళ్ళకి అండగా ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లోని విద్యుత్ నిరంతరంగా వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన ఐక్యంగా పోరాడతాం. పోరాడి సాధించే వరకు రైతులకు అండగా ఉంటామని కూడా ఎంతటి ఉద్యమానికైనా తెలుగుదేశం జనసేన కలిసి ముందుకు వెళ్ళి రైతుల పక్షాన్ని నిలబడతాం, రైతులకు అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.